హాయ్ ఫ్రెండ్స్, గుమగుమలాడే వెజిటబుల్ మసాలా రైస్ తోటి ఈరోజు మీ ముందుకు వచ్చేసాం. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన క్యారెట్, అలాగే మీడియం సైజులో క్యాప్సికమ్ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన బీన్స్, ఇంకా సన్నగా తరిగిన క్యాబేజీ, హోల్ గరం మసాలా దినుసులు, ఇంకా సన్నగా చాప్ చేసుకున్న అల్లం వెల్లుల్లి, ఇంకా నానబెట్టుకున్న బఠానీళ్ళు. ఈ రైస్ వచ్చేసరికి కడిగి నానబెట్టుకున్నానండి. ఇది మామూలు బియ్యమే. ఇవి కూడా ఒక గంట ముందు నానబెట్టుకోవాలి ఇట్లాగా. ఓకేనా ఫ్రెండ్స్? సరిపడా ఉప్పు, అలాగే సరిపడా ఆయిల్ తీసుకోవాలి. కొత్తిమీరను కూడా చక్కగా కడిగి శుభ్రంగా ఇలా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని రైస్ని మనం ఉడకబెట్టుకోవాలండి.
జై శ్రీరామ్.
చక్కగా మూత పెట్టేసేసుకోండి, తొందరగానే మనకి ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి రైసు రెడీ అయిపోయింది, పొడిపొడిలాడుతున్నట్టుగా వచ్చేసేసింది. ఇప్పుడు మనం ఈ రైస్ని చక్కగా ఒక వెడల్పాటి పళ్ళెంలో ఆరబెట్టుకోవాలండి. అప్పుడు మనకి చక్కగా రైసు పొడి పొడిలాడుతున్నట్టుగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ మీద బాండి పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 చెంచాలు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మనం 1 by 1 ఒక్కొక్కటి ఇందులో వేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఆయిల్ కాగింది. హోల్ గరం మసాలా దినుసులు వేసుకుందాము. ముందుగా ఇవి కాస్త వేగాలండి, లైట్గా కాస్త వేగితే బాగుంటుంది. ఇప్పుడు మనం ఆనియన్ ముక్కలు వేసుకుందాము. వేగిపోయినవి ఆనియన్ ముక్కలు వేసుకొని ఒకసారి మనం ఫ్రై చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి మనం ఒకసారి వేయించుకున్న తర్వాత దీంట్లో మనం కాస్త ఉప్పు కూడా వేసుకోవాలండి. ఆనియన్ ముక్కలు తొందరగా వేగాలంటే సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగుతుంది. ఇప్పుడు కాస్త పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి కూడా ఆయిల్లో వేగితే మనకి కారం అనిపించవు. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పాను కదా, అదే ఫాలో అవ్వండి మీరు కూడా. ఓకేనా ఫ్రెండ్స్? సాల్ట్ వేసుకున్నారా? కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోండి, తొందరగా వేగిపోతుంది.
2 నిమిషాల పాటు అలాగే వేయించిన తర్వాత ఇందులో అల్లం తురుము అలాగే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ కూడా వేసి వేయించుకోవాలి మనం. ఒకసారి అలా ఫ్రై చేసుకున్నాక ఇంకా 1 by 1 ఒక్కొక్కటి వేసుకుంటూ వెళ్ళాలి మనం. తరిగి పెట్టుకున్న ముక్కలన్నీ ఒక్కొక్కటి వేసుకుంటూ వెళ్ళాలి. చూస్తున్నారు కదా, అలా ఒకసారి వేయించుకోండి. కాసేపు వేగాలి ఇవి, ముక్కలు కాస్త మగ్గితేనే బాగుంటాయి. ఇప్పుడు ముందుగా నేను బీన్స్ వేసుకున్నాను, సన్నగా తరిగిన బీన్స్ వేసుకున్నాను. ఎంత సన్నగా తరిగితే అంత చక్కగా వేగుతాయండి అవి నూనెలో. నెక్స్ట్ వచ్చేసరికి వేగిపోతున్నాయి, చూస్తున్నారు కదా. మనం కొంచెం ఓపికగా ఒక్కొక్కటి చేసుకుంటే వంట కూడా అంత రుచిగా వస్తుందండి. ఇప్పుడు మనం క్యారెట్ ముక్కలు వేసుకుందాము. సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు కూడా ఒకసారి వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసరికి క్యాప్సికమ్ కూడా వేసి ఒకసారి మనం కలుపుకుందాం మొత్తం ఒకసారి. అవి కూడా కాస్త వేగాలి, ముక్కలు నూనెలో కాస్త మగ్గితేనే బాగుంటాయి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. నేను ఇందాక
జై శ్రీరామ్.
చూపించలేదు వీడియోలో. ఇప్పుడు కాస్త పసుపు వేసుకుందాం. ఏ వంట చేసినా కూడా మనం పసుపు వేసుకోవాలండి, ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి నానబెట్టిన బఠానీలు అవి కూడా వేసి ఒకసారి కలుపుకుందాం. బఠానీ బాగా నానాలండి నీళ్ళల్లో, చక్కగా కడిగి శుభ్రం చేసుకొని మనం నీళ్ళల్లో నానబెట్టుకోవాలి అవి కూడా. ఇప్పుడు మనం క్యాబేజీ తురుము వేసానండి ఇందులో. అసలు సిసలైన టేస్టు దీనివల్లే వస్తుంది. ఒకసారి క్యాబేజీ తురుము కూడా వేసి ఒకసారి కలుపుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. చక్కగా మొత్తం కలిసేలాగా ఒకసారి కలపాలండి. ఒకసారి మనం మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మనం మగ్గించుకుందాం దీన్ని. దీన్ని కనుక మనం ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుంటే మనకి ముక్క అనేది కూడా ఉడుకుతుందన్నమాట. ఒకసారి చూద్దామా మనం ఉడికినాయో లేదో. ఓ చక్కగా మగ్గిపోయినాయండి. మనకి ఇంచుమించుగా రెడీ అయిపోయినట్టే. ఒకసారి కలుపుకుందామా. మగ్గిపోయిందండి, చక్కగా బాగా వచ్చింది. ఇప్పుడు ఇందులో కొంచెం మిరియాల పొడి వేసుకుందాం. మిరియాల పొడి కూడా చాలా బాగుంటుంది. ఇందాక మనం ఉల్లిపాయలు వేసినప్పుడు సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ వేసుకుందాము.
లాస్ట్లో ఇక గరం మసాలా పౌడర్ వేసానండి నేను. ఒకసారి గరం మసాలా పౌడర్ కూడా వేసి కలిపేసుకుంటే ఇక మనకి రెడీ అయిపోయినట్లే. ఇంట్లో అయినా రెడీ చేసుకోవచ్చు, అలాగే బయట ప్యాకెట్ రూపంలో కూడా దొరుకుతుంది కదా, అలా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇంకా రైస్ని ఇందులో వేసేసి కలిపేస్తున్నానండి. పొడి పొడిలాడుతూ మనం రెడీ చేసుకున్నాం కదా ఇందాక రైసు, ఆ రైస్ని మనం ఇలా వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, కొంచెం గొంతు బాగాలేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి.
పక్కన ఆపుతూ ఉండండి ఒకసారి.
మా వీడియోని చక్కగా అందరూ లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?
ఇక్కడే ఇక్కడే చూపించండి.
మీరు లైక్ చేస్తేనే మా వీడియో అందరికీ వెళ్తుంది.
ఆపేయండి.
మా వీడియోస్ని మీరు అందరూ కూడా చక్కగా ఆదరించండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాం, ఓకేనా ఫ్రెండ్? ఇదిగో చక్కగా ఇలా మనం ఈ కూర ముక్కలన్నీ కలిసేలాగా చక్కగా రెడీ చేసుకోవాలి.
ఒకసారి ఆపండి.
మొత్తం కలిపేసేసుకోవాలి ఇట్లా. మనకి ఇప్పుడు రెడీ అయిపోయినట్టేనండి.
ఉమ్.
లాస్ట్లో ఇక కొత్తిమీర చల్లుకుంటే vegetable masala rice ready. Bye friends, అందరికీ ధన్యవాదములు.
ఉమ్.